హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ బి అయితే వస్తుంది. సో ఇక్కడ ఇలా చూసుకుంటున్నారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే ఈరోజు మొత్తం కూడా జిమ్మిచ్చు క్రష్, జిమ్మిచ్చు నార్మల్, అట్లాగే డోలా క్రష్, ఇక మళ్ళీ బాందీ కూడా అయితే మనకి రీస్టాక్ చేసేసారు. సో ఎవరైనా కావాలి అని తీసుకోవచ్చు. ఇగో ఓకే, కేరళ కుట్టి.
కేరళ కుట్టులు ఫుల్గా వచ్చినాయండి. చెప్పా కదా, పది చీరకున్న వాళ్ళకి అబో అయితే టూ హండ్రెడ్, సింగిల్ సరి కావాలంటే రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై మూడు వస్తున్నాయి.
ఓకే,
మీ కేరళలో మీకు ఏమన్నా బల్క్ కావాలంటే మాత్రం వీడియో కాల్ చేసుకోవాలి.
అబ్బో, Okay sir.
ఇదిగోండి ఎన్ని కేరళ
అగో చాలా అయితే తీసు తీసుకొచ్చారు. ఎందుకంటే వైట్ అనేది చాలా మంది ప్రిఫర్ చేస్తారండి హ్యాపీగా, అందుకని ఇంత స్టాక్ మనకు వస్తున్నా మళ్ళీ అలాగే అయిపోతుంది. ఇక కస్టమర్స్ కూడా చక్కగా వచ్చి అయితే తీసుకొని ప్యాక్ చేయించుకుంటున్నారు. ఇలా కూడా చూసుకోవచ్చు. మీకు ఏంటంటే హెవీ బార్డర్ సారీస్ కానీ, సో పట్టు సారీస్ కానీ, లైట్ వెయిట్ కానీ, కతాను.
ఇవన్నీ సూక్ష్మ లోపాలు నాలుగు నుంచి ఐదు మీటర్లు వస్తాయి, రెండు వందల యాభై రూపాయలు.
ఓకే ఓకే, నాలుగు నుంచి ఐదు మీటర్లు ఏడైనా రెండు వందల యాభై రూపాయలు. ఓకే, సో బాగున్నాయండి చక్కగా. ఏంటంటే అంటే లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అలా డిజైన్ చేయించుకుంటాము అనే వాళ్ళకి బెస్ట్ ఆఫర్ అనమాట. ఇందులో మీకు కథాన్ ఉంది, బెనారస్ ఉంది, సో పట్టు ఉన్నాయి, ఇలా చాలా మిక్సెడ్ కలెక్షన్.
చిన్నపిల్లలు పట్టులంగా వాడుకోవచ్చు.
అదే అసలు చాలా హైలైట్గా ఉన్నాయి. చక్కగా టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే సూపర్ బంపర్ ఆఫర్ అండి ఈ కలెక్షన్ అయితే. అండ్ అట్లాగే దుపటాస్ కలెక్షన్ కూడా మనకి ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ కానీ మీరు కవర్ చేసుకున్నట్లయితే మీకు చాలా collection, different different collection of saris అయితే ఉంటాయి. మనకి డిజిటల్ డిజైన్స్ కానీ, క్రష్ కానీ, ఇట్లా చాలా కలెక్షన్ అనమాట. అండ్ ఇవి కూడా ఏంటంటే మనకి పట్టులోని అండ్ తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని, అంటే అందరికీ యూజ్ అయ్యేలాగా అన్ని కాస్ట్లతో అయితే ఉంటాయండి.
మనకి సెకండ్ వీడియో కూడా మంచి ఐటమ్ ఇస్తారు.
Okay sir,
One thousand fifteen thousand పదిహేను వందలు రెండు వేల రూపాయల ఖరీదు కూడా ఫోర్ హండ్రెడ్కి.
fifteen. ఓకే, సో అయితే ఈ వీడియో రిలీజ్ అవగానే ముందు ఇది అయిపోకుండానే సెకండ్ వీడియో కోసం వెయిట్ చేస్తారేమో అండి. అసలు ఫస్ట్ వీడియో కూడా ఫెంటాస్టిక్ కలెక్షన్ అయితే ఇచ్చారు. మొత్తం కూడా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే డీటెయిల్గా మీకు రేట్లు, చీరలు అన్నీ చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. హ్యాపీగా వీడియోకి వెళ్ళి చూసేసుకోండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేయండి, లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్ చూడాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపో. నమస్తే రాము గారు, ఏంటి ఈరోజు కలెక్షన్?
నమస్తే అమ్మా.
రాఖీ అయిపోయింది, ఇప్పుడు మరేంటి స్పెషల్ మీ చేతికి రాఖీలు?
ఇందాక రాగా నవ్వుతున్నారు నవ్వుతున్నారు ఏంటి స్పెషల్ అన్నారు. దానికి చెప్పమంటారు సమాధానం?
చెప్పండి.
మా సాంబయ్య ఉన్నాడుగా కొట్లో,
అవును
ఇల్లు ఖాళీ చేస్తున్నాం మనం.
అవును,
మూడు చెత్త మూడు చెత్త ప్యాకెట్లు వచ్చింది పెద్ద పెద్ద.
ఓకే.
ఆ అన్న అమ్మేసుకుంటానన్నాడు. సార్ అమ్మేసుకుని నువ్వే తీసుకోవాలి డబ్బులు అన్న.
ఎట్ట తీసుకెళ్తామంటే ఆటో పిలుచుకుంటా అన్నాడు.
ఓకే.
మళ్ళీ మీరు నవ్వద్దు,
చెప్పండి, మీరు అన్ని నవ్వొచ్చినట్టే చెప్పండి.
ఆటో పిలుచుకుంటా పిలుచుకోరా అన్న. ఆటోకి ఎంత అన్నా అన్నాడు. రెండు వందల యాభై అడిగాడు అన్నాడు.
ఓ
రెండు వందల యాభై ఇచ్చేసాడు. వీడు మూడు మూటలు తీసుకెళ్ళిపోయాడు. అడిగి
ఓకే.
ఎంత కమ్మాడు తెలుసా? మూడు మూటలు వంద కమ్మాడు.
అయ్యో రామా,
కానీ మంచి లాభం వచ్చింది వాడికి, ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ నాకు రెండు వందల యాభై తరపున చూస్తున్నాడు.
ముందు చాకరీ అవ్వలేదు టైము.
చాకరీ ఇవన్నీ వాడికి వంద చాలా చూసి అన్నయ్య రెండు వందల యాభై ఇచ్చాడా, ఇది పోయింది ఆలోచించట్లా అంటే మన చేతి నూట యాభై పడి చాకరీ పడింది.
అదే. అయ్యో రామా, అది
వాడు వంద రూపాయలు ఆనందపడుతున్నాడు కానీ వాడు చాకరీ చూసుకోలేదు, ఇటు పోయిన డబ్బులు చూసుకోలేదు.
ఆటో డబ్బులు అదే ఏంటో. ఓకే, కలెక్షన్ జిమిచ్చు అసలు వివత్సంగా అవుతున్నాయండి.
లేటెస్ట్ మోడల్ ఇది.
ఓకే,
ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది. స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకే,
జిమిక్కిలో క్రషింగ్
ఓకే, ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. ఓకే, ఇదిగో డిఫరెన్స్ తెలుస్తుంది కదా. అది కూడా మళ్ళీ మెత్తగా ఉంది, క్రష్ కదా స్టిఫ్గా ఉంటుందేమో అనుకున్నారు, బాగుంది, వెరైటీగా వచ్చింది.
మిస్టేక్ కానీ డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
Okay, five and half to six and half.
అవును,
చూడండి కలర్లు అయితే మనకు చక్కగా ఒకటి ఒకటి పెట్టేస్తారు. జిమ్మిచ్చు క్రషింగ్ సారీ కలెక్షన్ అనమాట, mix.
రెండు మిక్స్ అయి వచ్చినాయి అన్నీ.
Okay, so jimmichhu collection అండి, క్రష్ నార్మల్ అన్నీ కూడా అయితే ఉన్నది. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లెంత్ అయితే ఐదున్నర నుంచి ఆరున్నర. దీంట్లో కలర్స్ అంటే మనకు అన్ని క్లాసీ అండ్ గ్లాసీ కలర్స్ అయితే వస్తాయి, విత్ ఫుల్ ఆఫ్ షైనింగ్ అయితే ఉంటాయి. హ్యాపీగా వన్ బై వన్ చూడండి. ఉన్న వాళ్ళైతే వచ్చి కొత్త కలర్స్ కూడా మొత్తం ఒకటి రెండు, అది థిన్ కలర్ వచ్చింది లాస్ట్ టైం మీద. సో చూసుకోవచ్చు, పింక్లోని ఆనియన్ కలర్, గ్లాసీ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ ఇది మనకి మెహందీలోని షైనింగ్ అనమాట. ఇదిగో బ్లూ గ్రేలో షైనింగ్ వస్తుంది, పికాక్ బ్లూ కలర్ అండి. కలర్స్ ఏంటంటే ఇప్పుడు మీరు టీవీలో చూసి బ్రైట్నెస్ పెంచుకుంటే ఒకటి వస్తుంది, ఇక్కడ మేము ఎగ్జాక్ట్ డైరెక్ట్ తీస్తున్న కలర్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా అయితే ఉన్నాయి. అందుకే మీకు చెప్తారు ఫోన్లో మాత్రమే స్క్రీన్ షాట్స్ పెట్టండి, టీవీలో అయితే వద్దు అని. చూడొచ్చు, భలే వస్తున్నాయి. పికాక్లోనే షైనింగ్ మారింది చూస్తున్నా, అంటే క్రష్ ఒకటి నార్మల్ ఒకటి అలా అనమాట. సో ఇలా బండిల్స్ అయితే ఉన్నాయి. రాముగారు రేట్ చెప్పలేదండి, రంగులు వేసేస్తున్నాము.
చెప్తాగా ఈ ఆనందంలో ఉన్నా నాకు రెండు వందల యాభై పోయింది కదా, వాడికి వంద రూపాయలు వచ్చింది, నాకు రెండు వందల యాభై పోయింది.
రెండు వందల యాభై వేస్ట్. అదే ముందు టైం కూడా వేస్ట్ కదా, ఆయన మోసుకోవాలి, తీసుకెళ్ళాలి ఆటోకి, ఏంటో. అది చూడండి భలే ఉందండి, దేనికి అదే హైలైట్ ఉందన్నమాట. ఇగో ఇలా క్రషింగ్ స్టైల్, అసలు ఈ మోడల్ ఉందా మనకి ఫస్ట్ అనుకుంటా.
చాలా అసలు
అదే అగో చూడండి చక్కగా మనకి ఎప్పుడైనా శ్రీకృష్ణ వారే ఫస్ట్, అది కూడా మళ్ళా కాస్ట్ తక్కువకి ఇస్తారు, కాస్ట్ ఎక్కువ ఉండదు, త్రీ హండ్రెడ్ పడుతుంది.
త్రీ హండ్రెడ్కి ఇస్తున్నానండి.
ఓకే, సో ఏదైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, మూడు వందలు. ఇగో క్రషింగ్ స్టైల్స్ అసలు భలే ఉంది, చాలా సాఫ్ట్గా కూడా వస్తున్నాయి. ఇదిగో బాగుంది.
సో చూసుకోవచ్చు అండి, ఎవరికి ఎన్ని కావాలన్నా ఇక్కడ మీకు కలర్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది. లేదు మేము ఎక్కువ బల్క్లో తీసుకుంటామండి మాకు కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ కూడా చేసి పిక్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. వీడియో కాల్లో కూడా కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవైతే, బాగున్నాయి చీరలు. ఎప్పుడు తెస్తుంటే అప్పుడు అయిపోతున్నాయండి, ఎందుకంటే తక్కువ కాస్ట్లోని లాంగ్ ఫ్రాక్స్ బాగుంటాయి.
అసలు లాంగ్ ఫ్రాక్ ఎక్కువ వాడుతున్నారు, డ్యామేజ్ వచ్చినా పర్లేదు అంటున్నారు.
అది నిజమే. లాంగ్ ఫ్రాక్ అసలు ఎక్కడ వెళ్తుంది, మీటర్ మీటర్ కొనుక్కునే కన్నా ఎట్ టైం మనకి five and half to six and half. ఇదిగో వైట్ కూడా వచ్చింది, వైట్ ఎంతవరకు లేదు మనకి ఎక్కడ. మళ్ళీ క్రష్లో అది కూడా వైట్లోని క్రష్ అయితే తీసుకొచ్చేసారు. jimmichhu అసలు భలే ఉన్నాయి, దేనికి అదే హైలైట్ అండి. ఇదిగో వావ్, తిక్క పిక్కో గ్రీన్ అన్నమాట, భలే ఉంది కదా. కలర్స్ అయితే ఆ షైనింగ్ అవి కూడా చాలా గ్లిటరస్గా కనిపిస్తున్నాయి. ఏదైనా మూడు వందలు వచ్చింది. వైలెట్లోని మనకి లిటిల్ బిట్ షైనింగ్ కలర్ అయితే షేడ్లో ఎంత బాగా అయితే కనిపిస్తుందో, చాలా బాగుంది. కానీ ఏదైనా మీకు మూడు వందలే. అదిగో అసలు ఏ కలర్కి అదే హైలైట్ అండి. ఇది థిక్ గ్రీన్, నిండుగా గ్రీన్ అన్నమాట. ఇంకా భలే ఉంది. ఇదేమో యాపిల్ గ్రీన్, అసలు భలే ఉంది. ఇది కూడా చూడండి షైనింగ్ అది ఎంత బాగా పడుతుంది అసలు. అదే కట్టుకొని
కొంతమంది అంటున్నారు ఆన్లైన్లో మాకు సరుకు అందిలేకపోతున్నారు సార్ అని, ఆఫ్లైన్ వచ్చేస్తున్నారు.
ఓకే
ఉండే వరకు ఇచ్చేస్తున్నాం.
అవునులేండి. మరి డైరెక్ట్ వచ్చిన వాళ్ళు తీసేసుకుంటారు కదండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే రండి. అసలు ఏ దేనికి అదే హైలైట్ అండి, భలే ఉన్నాయి అసలు. ఈ కలర్లు ఎన్ని ఉన్నాయి కానీ చూస్తున్న కొద్దీ భలే భలే అనిపిస్తున్నాయి అన్నీ కూడా మనకి, చాలా బాగున్నాయి. ఇంకా చూడండి గ్లాసీ కలర్స్ అసలు ఆ షైనింగ్ అది కూడా. ఆ పిల్లోనే కొంచెం థిక్ గ్రీన్ అన్నమాట. చక్కగా డిజైనర్ బ్లౌజ్ వేసి కడితే సారీ ఉంటుంది, సూపర్ అండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ ఏదైనా ఎక్కడైనా కానీ మనం చూస్తే ఇది బాగా ట్రెండింగ్ అయితున్న కలెక్షన్. ఈవెన్ మీరు half sari crop type design చేయించుకొని అదే I mean can can వేసి స్టిచ్ చేపిస్తే భలే వస్తుంది డిజైన్. అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది అనమాట. ఈ క్రషింగ్ అది కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇదిగో కొత్త పికాక్లో లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది బ్లూలోని. ఇవన్నీ క్రషింగ్ ఇది. ఓకే ఇదిగో సో చూడండి కలర్స్, ఇక్కడే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఓకేనా, లిటిల్ లైట్ డార్క్ అన్నది. And baby pink, thick baby pink. ఆహా అసలు రంగులు చెప్పాలంటే చాలా కష్టంగా ఉంది. లైట్ షేడ్ డార్క్ షేడ్ అసలు ఎందు. ఇదిగో బ్లాక్, వైట్ బ్లాక్ చక్కగా హాఫ్ అండ్ హాఫ్ చేసేసుకోండి, బాగున్నాయి. బ్లాక్ దేనికైనా సెట్ అయిపోద్దండి హాఫ్ అండ్ హాఫ్. ఇది బ్లాక్ గ్రే షైనింగ్ వస్తుంది, ఎలిఫెంట్ గ్రే కన్నా థిక్ బ్లాకే అది. అండ్ ఇది చూడండి ఉల్లిపొట్ట రంగులో థిక్ కలర్. ఇదిగో ఇది కూడా light and dark shade. Next dark maroonish maroon అండి.
నెక్స్ట్ ఇచ్చేయండి మనకి గ్రీన్ షేడ్. ఇదిగో ఇది గ్రీన్. అసలు భలే ఉన్నాయి కదా. ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. రేట్ అయితే మూడు వందలు. అండ్ మీకు ఏంటంటే షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. హ్యాపీగా డైరెక్ట్ వచ్చిన వాళ్ళైతే మీరైతే క్యాష్ పింక్ చేసుకోండి. క్యాష్ తెచ్చుకుంటే మీకు కొంచెం ఫాస్ట్గా ఈజీ టు పే అయిపోతుంది అనమాట. అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఎలాగా తప్పదు కాబట్టి సో ఆన్లైన్లో ఏంటంటే మనకి ఫోన్పే చేస్తారు. బట్ డైరెక్ట్గా వచ్చే వాళ్ళు అయితే హ్యాపీగా క్యాష్ అయితే తెచ్చుకోండి. ఇవి ఏవైనా తీసుకోవచ్చు. ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. క్రష్ ఉంది, నార్మల్ జిమ్మిచ్చు రెండు అయితే ఉన్నాయి. ఏదైనా సరే మీకు కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో చూడండి, ఇంకా అలా మనకి చక్కగా లైట్ అండ్ డార్క్ షేడ్లో ఇట్లా కలనేతలోని షైనింగ్లో ఇదిగో లైట్ డార్క్ మళ్ళీ లైట్ ఇంకొక స్వీట్ కలర్, ఇలా అసలు ఒక దానిని మించి ఒకటైతే వస్తున్నాయి. అంటే మీకు థిక్ కలర్స్ ఉన్నాయి, అలాగే లైట్ కలర్స్ కూడా అయితే ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. రేట్ అయితే మీకు ఒకటే రేట్ అండి, డిఫరెన్స్ అనేది అయితే ఏమీ ఉండదు. ఇందులో డిజిటల్ డిజైన్ కూడా వచ్చాయి.
కొన్ని వచ్చినాయి అందులోనే.
ఓకే,
ఆల్రెడీ ఇంతకుముందు మనం ఐదు వందలు ఆరు వందలు కూడా అమ్మాము.
అవును. ఇప్పుడు ఇవి ప్రైస్?
సేమ్ రేటు
ఓకే. సో చూసుకోండి, లక్కీ ఛాన్స్ అండి. లక్కీ ఉమెన్ ఎవరో కానీ ఫస్ట్ ఎవరైతే చూసి పిక్ చేసుకుంటారో వాళ్ళకి అనమాట. ఇవి మనకి జిమ్మిచ్చిలోనే డిజిటల్. ఇదిగో ఇందులోనే చూసుకోవచ్చు, మనకి వల్లి ఆర్ట్ డిజైన్ కూడా ఉందండి. సరే, అంటే ఇది కూడా మనకి ఐదున్నర నుంచి ఆరున్నర ఏదైనా ఇంకా సేమ్ మెజర్మెంట్ వస్తుంది, కానీ డిజిటల్ ఆర్ట్ డిజైన్లో ఉన్నాయి.
అంతే. ఏదైనా
లిమిటెడ్ అండి, ఏవి అయితే బల్క్లో లేవు, లిమిటెడ్ కలెక్షనే ఉన్నాయి. ఇవి అయితే మరీ తక్కువ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. ఇది కూడా మీకు మూడు వందలే రేట్ అయితే ఏం మార్చట్లేదు.
మిస్టేక్ అనుకుని చూసుకోండి.
మిస్టేక్ అదే మిస్టేక్ ఉంటుందనే చెప్పేశారు ఆల్రెడీ. సో ఉంటుందనే తీసుకోండి, రాకపోతే ఏం లేదు, వస్తుందనే తీసుకోండి. కానీ ఇదిగో సేమ్ కలర్లోనే ఇంకొకటి డిజైన్ బాగుంది. ఇదిగో అలా డిజైన్స్ అనమాట. జస్ట్ ఒక రెండు కట్టలే ఉన్నట్టున్నాయి, ఒక కట్ట అంతే. కానీ ఇవి కూడా మీకు మూడు వందల రూపాయలే. ఎవరు లేట్ చేయొద్దండి, ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ రమ్మన్నా రావు. కొన్ని కలెక్షన్స్ ఏంటంటే రిపీటెడ్ రమ్మన్నా రావు, ఎందుకంటే వాళ్ళ మిల్లులో అయినా ఉండాలి కదా తేడానికి. మళ్ళీ ఇంత తక్కువ ప్రైస్, సో లిమిటెడ్ కలెక్షన్ అంటే ఇదిగో అంటే లైట్ అండ్ డార్క్ మన గ్రీన్స్లోని డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట ఇలా. సో మంచివి అయితే ఉన్నాయి, కానీ ఏదైనా రేట్ ఒకటే. మనకి కలెక్షన్ మారింది కానీ అంటే జిమ్మిచ్చులోనే డిజిటల్ ఇస్తున్నారు. ఇట్లా వల్లి ఆర్ట్ డిజైన్ నేటివిటీలోని అట్లాగే సెల్ఫ్ ప్యాటర్న్ ఏదైనా సరే ఇంకా రేట్ అయితే ఒకటి. ఇది చూడండి అసలు ఇంకా ఇదిగో ఇలా లైట్ క్లాసీ అనమాట, ఇంకా లైట్ సీ గ్రీన్ అండి. సో దీని మీద ఫుల్గా మీరు చూసుకుంటే చక్కగా ఇట్లా కల్చరల్ ఆర్ట్ అయితే ఉంది, మంచి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. అది సేమ్ ప్యాటర్నే యాపిల్ గ్రీన్ అనమాట, లైట్ యాపిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ముచ్చటగా మూడు వందల రూపాయలు మాత్రమే పడుతుంది.
ఇది Kerala.
కేరళ అది
Okay, full digital design వచ్చింది.
వచ్చింది, కొన్ని వచ్చినాయి ఇందులో.
ఓకే, మూ మూడు వందలే. సో చూసుకోండి, అగో కేరళలో కూడా వచ్చిందండి ఫుల్ డిజైన్. చక్కగా సింపుల్గా అసలు భలే ఉంటాయి తెలుసా, బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ సో టీచర్స్కి కానీ చాలా బాగుంటాయి ఈ కలెక్షన్ అయితే. రేట్ కూడా చూసుకోండి, అందుబాటు ధరలోనే ఇచ్చారు. రేట్ కూడా ఎక్కువ ఏం పెట్టలేదు, సేమ్ రేట్కే ఇచ్చేస్తున్నారు. అంటే అందులో వచ్చాయి, సో వచ్చిన చీరలు మీకు అదే ధరకైతే ఇస్తున్నారండి. సో దద్దరిల్లే కలెక్షన్, ధర తక్కువ, అదేంటి కలెక్షన్ చాలా ఎక్కువ ఉందన్నమాట. వర్డ్ నాకు రైమింగ్ రావట్లేదు కానీ చాలా బాగుంది. ఇది చూడండి చక్కగా బర్డ్స్ కేసెస్తోని మంచి ప్రింట్ ప్యాటర్న్. చాలా మంది వైట్ మీద ఇట్లా వేయించుకోవాలి అంటేనే మనకి వెయ్యి పదిహేను వందలు ఉంటాయి ప్రింట్. అలాంటి చక్కగా మనకి ఇక్కడ రెడీ టు వేర్ అనమాట. చీర కట్టేసుకోవచ్చు ఇంకా తీసుకెళ్ళిపోయి. కేవలం మూడు వందలు మాత్రమే. ఐదున్నర నుంచి ఆరున్నర, మూడు వందల రూపాయలు.
డిఫెక్ట్, Small defect.
Small defect mention చేసాము, అదే లిమిటెడే ఉంది కలెక్షన్ ఇది.
స్టాక్ తక్కువ ఉందండి అది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఛానల్ రిలీజ్ చేసాము, ఆఫ్లైన్ వస్తున్నారు, ఆన్లైన్ వస్తున్నారు.
ఓకే
నాకు కావాలి నాకు కావాలంటున్నారు. ఎవరు ఫస్ట్లో బుక్ చేసుకుంటే వాళ్ళకే వెళ్తుంది.
ఓకే సార్,
మళ్ళీ ఎవరు ముందు ఆఫ్లైన్ వస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
అది నిజమే. డైరెక్ట్ షాప్ విజిట్ వాళ్ళకి మస్ట్ ఉంటుంది కదా, సో అందుకనే ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. Next okay, crush sarees అండి.
Crushing
చక్కగా ఫాయిల్ డిజైన్లు చూడండి. ఓకే, భలే హైలైట్ ఉన్నాయి. రేట్ సార్ ఇది మనకి?
చెప్పేమంటారా?
చెప్పాను, ఇంకెందుకు ఆలస్యం.
రెండు వందల పది రూపాయలు.
ఓకే, రెండు వందల పది రూపాయలేనండి. చూసుకోండి క్రషింగ్ స్టైల్ ఎంత బాగున్నాయో. ఇప్పుడు చక్కగా మనకి వినాయక చవితి నవరాత్రులు అవి కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా శ్రావణ మాసం కూడా ఇంకా హాఫ్ ఉంది. హ్యాపీగా తీసేసుకుంటే మనం రోజు కూడా కట్టేసుకోవచ్చు. కేవలం రెండు వందల పది రూపాయలు. బ్లౌజ్ రేట్ కాదండి, చీర రేటే. అక్షరాల ఆరు గజాల చీర అంతేనా? ఐదున్నర అదే ఆరు, చక్కగా సిక్స్ మీటర్స్ అనమాట. ఫుల్ చీరలు ఇవి అయితే మీకు కేవలం రెండు వందల పది రూపాయలు మాత్రమే. Gold foil print crush sarees. So ఎక్కడ ఈ రేటుకి అయితే ఎక్కడ లేవండి ఈ చీరలు, కేవలం మన sri Krishna sarees వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు బార్డర్ కలర్స్, లైట్ కలర్స్ కూడా అయితే మారుతున్నాయి చక్కగా డిజైన్ వైజ్. అంటే మనకు ఒక బండిల్కి ఒక డిజైన్, అందులో రంగులు అనమాట. సో అలా అయితే ఉంది ఒక కలెక్షన్ చూసుకోవచ్చు అక్కడ మీరు. సో అట్లా డిజైన్లు మారుతున్నాయి, ఏవైనా ఎన్నైనా తీసుకోండి. చక్కగా రెండు వందల పది రూపాయలకి ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇచ్చేయండి ఇంకొక డిజైన్ అనమాట. మీరు ఇలాగ అబ్జర్వ్ చేసేసుకోవచ్చు. ఇగో యాపిల్ గ్రీను, చక్కగా ఎల్లో. అసలు బార్డర్ చూడండి, మూడు స్టెప్స్ వచ్చింది సింపుల్గా. అబ్బా భలే కలర్, హైలైట్ కలర్ అది, ఆరెంజ్ పింక్ బ్లూ అనేది. ఇగో ఇంక్ బ్లూకి మళ్ళీ మనకి గ్రీను పింక్ అండి. ఇది వచ్చేసరికి మనకి రామా గ్రీన్ అంటాం కదా, సో రామా గ్రీన్కి బ్లూ పింక్, ఇగో ఇంక్ బ్లూకి ఇలా అనమాట. అసలు బార్డర్లో అయితే ఇక్కత్ స్టైల్ కానీ ఈ డిజైన్ చీరలో అయితే పువ్వులు అవన్నీ కూడా మంచిగా ఫ్లోరల్ కాన్సెప్ట్తోనే హ్యాపీగా మనకైతే ఇస్తున్నారు. నిజంగా చాలా బాగున్నాయి డిజైన్ వైజ్ కూడా. ఇదిగో ఇది ఇంకొక డిజైన్, అన్ని క్రషే. ఏమైనా మీకు dola fall print crush sari collection కేవలం రెండు వందల పది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంది. హ్యాపీగా ఇప్పుడు కోలాటాలకి ఇగో దానికి కావాలని తీసేసుకోండి, భలే ఉన్నాయి చూడండి. ఎల్లో పింక్ కలర్లు కూడా ఏంటంటే మంచి హైలైట్ కలర్స్ ఉన్నాయి మీకు, అంటే డల్ కలర్స్ కాకుండా చాలా మంచి హైలైట్ కలర్ చార్ట్ అయితే వస్తున్నాయి. ఇదిగో చూడండి అసలు ఇంక్ బ్లూకి ఎంత బాగుందో, హెవీ బార్డర్ అనమాట మనకి. మ్యాక్స్ కొంచెం నియర్గా అప్ టు నీళ్ళు ఎంత వరకు కూడా వస్తుంది మనకి, పెద్ద బార్డర్స్ అయితే వచ్చాయి. ఇదిగో ఎల్లోకి ఇట్లా అనమాట, ప్రతిదీ కాంట్రాస్ట్. నావీ బ్లూకి పింక్ అండి. సో ఏది కావాలంటే అది హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. ఇట్లా గ్రీన్కి ఎల్లో కలర్ వస్తుంది. ఇదిగో మంచి థిక్ పింక్కి ఇంక్ బ్లూ అనమాట. ఇలా మనకి అంబారీ డిజైన్ కాన్సెప్ట్, అంటే ఏనుగుల సవారీ చేస్తున్నట్టుగా చక్కగా భలే హైలైట్గా అయితే ఇచ్చేస్తున్నారు. డిజైన్లు అయితే మారుతూనే ఉన్నాయి, కొంచెం క్లియర్గా చూసి కావాల్సినవి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ఇదిగో చెక్స్ బాగుందండి, చెక్స్లో మళ్ళీ గోమాత డిజైన్, రెండు డిజైన్లు హైలైట్ అనమాట. సో రెండు కలిపి మనకు ఒక చీరలో అయితే ఇచ్చేస్తున్నారు. బాగున్నాయి రెండు డిజైన్లు, మూడు డిజైన్లు, ఎన్ని డిజైన్లు వచ్చినా కూడా రెండు వందల పది. అది కూడా బాక్సెస్ డిజైన్ చూసారా, మారుతున్నాయండి డిజిటల్ అంటే ప్యాటర్న్స్. ఇది ఇంకొకటి ఫిఫ్త్ డిజైన్ అయితే ఇంకా. సో కౌంట్ మీరు చేసుకోండి, సార్ అయితే అలా వేసేస్తున్నారు కలర్స్. హ్యాపీగా అయితే చూడండి, డిజైన్ వైజ్ కూడా హైలైట్. కానీ ఏవి ఎన్ని ఉన్నా ఎన్ని తీసుకున్నా మీకు రేట్ అయితే కేవలం రెండు వందల పది రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది, అలా బండిల్స్ అనమాట. సో మీకు అలా కావాలి అన్నా తీసుకోండి. అసలు రీసెల్లర్స్కి అయితే సూపర్ అండి. మీరు రెండు వందల పది రూపాయలు తీసుకెళ్తే మీరు మ్యాక్స్ తొంభై యాడ్ చేసుకుని మూడు వందలకు అమ్ముకున్న కళ్ళు మూసుకొని అయితే తీసుకెళ్ళిపోతారు చీరలు అయితే. అంత బాగున్నాయి, మంచి డోలా క్రష్ సారీ కలెక్షన్ అనమాట. ఇదిగో చూసుకోవచ్చు, ఇలా మనకి డిజైన్స్ అయితే చాలా హెవీ హెవీ డిజైన్స్ కూడా, గోమాత డిజైన్ కాన్సెప్ట్ అండి, క్రష్ ఫుల్ చూసుకోవచ్చు. ఇదిగో మనకి బ్లూకి ఇలా హైలైట్ బార్డర్, ఇంకా ఇదిగో గోమాతలో మళ్ళీ ఇంకొక కలర్ అనమాట. అందుకే చెప్తారు మ్యాక్స్ ఏంటంటే చక్కగా అంటే పాసిబిలిటీ ఉన్న వాళ్ళైతే మటుకు షాప్కే వస్తే మీరు చాలా డిజైన్లు చూసుకోవచ్చు అండి. ఎక్కువ డిజైన్లు చూసి నచ్చినవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళచ్చు. బట్ ఆప్షన్ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి అయినా కూడా పిక్ చేసుకున్నా మీకు కలెక్షన్ అయితే హ్యాపీగా కొరియర్ చేసేస్తారు. మీరుండే డిస్టెన్స్ బట్టి షిప్పింగ్ అనేది అయితే మారుతుంది. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి. మనం జిమ్మిచ్చి చూసాము, అట్లాగే మనకి డోలా క్రష్ సారీ కలెక్షన్ కూడా అయితే చూసాము. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.